AITUC ఐఎఫ్టియు అనుబంధ అంగన్వాడీ యూనియన్ నాయకులు, అదేవిధంగా కేంద్ర కార్మిక సంఘాల నాయకులు పోలీసుల నిర్బంధాన్ని, రాష్ట్ర ప్రభుత్వ నియంతృత్వ పోకడలను అన్నిటినీ కూడా ఎదిరించి విజయవాడ నగరానికి చేరుకున్నటువంటి వేలాది మంది అంగన్వాడీ సోదరీమణులకు విప్లవ ధన్యవాదాలు. సోదరీమణులారా, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందుగా మన మనల్ని అనేక ఇబ్బందులు పాలు చేసి నలభై రెండు రోజుల పాటు సమ్మెకి నెట్టి ఎస్మా లాంటి దుర్మార్గమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి, అదేవిధంగా ఐదారు వేల మంది సాయంత్రాన్ని సస్పెండ్ చేయబోతున్నామని ప్రకటించి ఇంత దుర్మార్గమైనటువంటి పోకడలు పోయినటువంటి జగన్ ప్రభుత్వ సమయంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాటి నాయకత్వం ఆ ఉద్యమానికి సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటించి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పేసి కపట నాటకమాడినటువంటి ఈ చంద్రబాబు నాయుడు మహాకూటమి ప్రభుత్వం ఈ రోజు ఈ నిర్బంధ కాండకి పూనుకున్నది. మనకు తెలుసు, ఇలాంటి నిర్బంధాలు ఎప్పుడూ మన మీద విధిస్తూనే ఉంటారు. రాష్ట్రంలో చాలా సంఘాలు ఉద్యమాలు చేస్తాయి. ఏ సంఘం ఉద్యమం చేసినా కూడా అంగన్వాడీ ఉద్యమం అంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా వాళ్ళకి వణుకు పుట్టుతున్నటువంటిది మీ అందరూ కూడా తెలుసు. అందుకని అంగన్వాడీ కార్యకర్తల్ని ఏ మేరకు వీలుంటే ఆ మేరకి రాజధానికి రాకుండా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏమి కుయుక్తులు పన్నిందో అన్ని కుయుక్తులు పన్నటానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇది మనకైనా కొత్త కాదు. కానీ ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఆనాడు మనకి ఇచ్చినటువంటి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి వాగ్దానాలు, నలభై రెండు రోజుల సమ్మె సందర్భంలో చేసినటువంటి మోసపూరితమైనటువంటి ప్రకటనలు, ఆనాడు ప్రభుత్వం విధించినటువంటి దుర్మార్గమైనటువంటి దుర్మార్గమైనటువంటి వాటన్నిటిని కూడా ఖండించినటువంటి ప్రభుత్వం తొమ్మిది మాసాలు మనం ఓపికతో ఉన్నాం. వచ్చిన వెంటనే పనిచేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వానికి తొమ్మిది మాసాలు గడువిచ్చాం. పోయిన ప్రభుత్వం మనకి జూన్ జూలై మాసాల్లో మళ్ళా ప్రభుత్వం వచ్చిన తర్వాత మిమ్మల్ని ఆహ్వానించి మీకు వేతనాలు పెంచుతామని చెప్పారు. సరే, మనం ఆ రోజు ఉన్నటువంటి సమయంలో ఆర్థిక ఇబ్బందుల్లో ఖచ్చితంగా జూన్ జూలై నుంచి మన వేతనాలు పెంచుతాయని మనం ఆశించాం. జూన్ పోయింది, జూలై మాసం పోయింది, తొమ్మిది మాసాలు గడిపించాం. ఈ తొమ్మిది మాసాల్లో మన యూనియన్ నాయకులు ఉమ్మడిగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరి అధికారులు కూడా కలిశారు, అదేవిధంగా మంత్రులు కలిశారు, లోకేష్ పద్నాలుగు సార్లు కలిశారు, మన ఐసీడీఎస్ మంత్రి పది సార్లు కలిశారు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నది, ఒక్క అంగుళం కూడా ముందుకు పోలేదు. గత ప్రభుత్వం కూర్చుకున్నటువంటి ఒప్పందాన్ని ఒక్కటి కూడా అమలు పరిచేదానికి మాత్రం కూడా ప్రయత్నం చేయలేదు. పోగా నిన్న మన ఉద్యమాన్ని పిలిపించిన తర్వాత తప్పుడు మాటలతోటి గ్రాడ్యుయేట్ పైన సంతకాలు చేసి అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు మహిళలందరికీ కూడా శుభ కార్యక్రమం అని చెప్పేసి ఒక పనికి మాలినటువంటి గ్రాడ్యుటీ జీవోని కంటి తుడుపు చర్యగా మన ముందు పెట్టారు. దీన్ని మనం ఏకగ్రీవంగా దీన్ని వ్యతిరేకించాం. మీరందరికీ చూస్తే అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు మార్కాపురం పట్టణంలో జరిగితే వందలాది మందిని సమీకరించి ఒక్కడే వేదిక మీద ఉన్నాడు. కనీసం అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు ఆయన పక్కన ఉన్నటువంటి సీటుని కనీసం మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిని కూడా కూర్చోనివ్వలేదు. ఈయన యొక్క ఘనత మనకు అర్థమవుతా ఉంది, మహిళలకు ఇచ్చేటటువంటి ప్రాధాన్యత అర్థమవుతా ఉన్నది, మహిళలకు ఇచ్చేటటువంటి స్కీముల్లో వేతనాలు పెంచేటటువంటి ప్రాధాన్యత మనకు అర్థమవుతా ఉంది. అందుకని ఈయన పోకడలు గతంలో ప్రభుత్వంలో ఉన్న గుర్రపు గుర్రపు గుర్రాలతో తొక్కించిన అనేక మన విధింపులు చేసినప్పటికీ కూడా అంగన్వాడీ కార్యకర్తల పోరాటాల ద్వారానే సాధించుకున్నారు. ఏ వేతనం వచ్చినా, ఏ గ్రాట్యుటీ వచ్చినా, సమ్మెకాలం జీతాలు వచ్చినా, లేకపోతే అరవై రెండేళ్ళ వయసు పెంచినా, మినీ సెంటర్ని ప్రధానమైన సెంటర్లు మార్చినా, సూపర్వైజర్లుగా ప్రమోషన్ ఇవ్వాలన్నా అన్ని కూడా మన పోరాటాల ద్వారానే సాధించుకున్నాం. అయితే ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ రోజు కలలు కంటా ఉంది. పోలీసుల ద్వారా, ఉద్యమాల ద్వారా ఈ ఉద్యమాన్ని మేము అణగదొక్కుతాం, మరొకసారి వీళ్ళు సమావేశం కాలేరు, మరొకసారి ఉద్యమాన్ని చేయలేరనే భ్రమలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం యొక్క భ్రమలన్నింటినీ కూడా ఒమ్ము చేసి విజయవాడ నగరానికి వచ్చినటువంటి వేలాది మంది కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇదే స్ఫూర్తితోటి రానున్నటువంటి కాలంలో ఆనాడు చేసుకున్నటువంటి ఒప్పందంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కింద చేపట్టకపోతే, ఈ సమస్యల పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో జరిగే ఉద్యమాలకి, భవిష్యత్తులో జరిగే పరిణామాలకి ఈ రోజు ఉద్యమాన్ని అణగదొక్కడానికి ప్రయత్నం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందుకని సోదరి మళ్ళారా, మనందరం కూడా ఆలోచన చేసి ఐక్య పోరాటాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి మన పెండింగ్ సమస్యలన్నీ పరిష్కరించుకోవడంలో మీ వంతు కర్తవ్యం నిర్వహించాలని చెప్పేసి ఏఐటీసీగా మీ అందరం కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.